YCP పాలనను చూసి ప్రజలు ఆలోచించి ఓటేయాలన్నారు ఉరవకొండ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి why Vishweshwar Reddy. Bulageppu మండలం తగ్గుపర్తి, సీర్పి గ్రామాల్లో విశ్వేశ్వర్రెడ్డి విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచారంలో ఆయనకు ప్రజలు బ్రహ్మరథం పట్టారు. ఆయా గ్రామాల మహిళలు హారతులు పట్టి ఆయనకు ఘన స్వాగతం పలికారు. ప్రజలకు అభివాదం చేస్తూ ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలని అభ్యర్థించారు విశ్వేశ్వర్రెడ్డి. మోసపూరిత హామీలతో అధికారంలోకి రావాలని చూస్తుందని ప్రజలు గమనించి ఓటు వేయాలని విశ్వేశ్వర్రెడ్డి కోరారు.
చంద్రబాబు మోసం చేసిన దాన్నంతా కూడా తీర్చినాడు. మీకు 25,000 కోట్ల రూపాయలు ఐదేండ్లలో మహిళా సంఘాలకు ఇచ్చినాడు. రాష్ట్రంలో లెక్కలు చెప్తా ఉంటే మనకే దిమ్మ తిరిగిపోతుంది. జగన్ ఏం చెప్తా ఉన్నాడు? అమ్మ మీ అకౌంట్లకి ఈ 4.5 సంవత్సరాల కాలంలో ఒక్క మహిళల అకౌంట్లకే 2.5 లక్షల కోట్ల రూపాయలు వేశాడు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళందరికీ కలిపి 2.5 లక్షల కోట్ల రూపాయలు వచ్చినాయి. అంటే ఆడవాళ్ళకి ఎంత ఆత్మస్థైర్యం పెరిగింటది, వాళ్ళ ఆత్మ గౌరవం ఎంత పెరిగింటది. వాళ్ళ పేరు పైన ఇండ్ల స్థలాలు, ఇళ్ల పట్టాలు. జగన్ వచ్చినప్పటి నుంచి కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు పెద్ద పీట వేసినాడు. అధికారాల్లో కానీ, నామినేటెడ్ పదవుల్లో కానీ అన్నింటిలో కూడా వాళ్ళ గౌరవం పెరిగేలాగా జగన్ చేశాడు. జగన్ ఐదేండ్ల పాలనంతా కూడా ఎవరైతే కష్టజీవులు ఉన్నారో, ఎవరైతే పేదరికంలో ఉన్నారో వాళ్ళ గురించే సాగింది జగన్ పరిపాలన అంతా కూడా. ఇండ్లు కట్టించినాడు, పెన్షన్లు ఇచ్చినాడు, మహిళా సంఘాలకు సున్నా వడ్డీ రుణాలు ఇచ్చినాడు, అప్పులు రద్దు చేసిందంతా కూడా తీర్చేసినాడు. ఆ విధంగా జగన్ ఐదేండ్లు కూడా మీకోసం కష్టపడినాడు. ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, 130 సార్లు బటన్ నొక్కి మీకు.